2022లో కానూరు సిద్ధార్థ కాలేజీలో పెట్టాడు వెంకటరావు. టాప్ పందెం ఇప్పుడు దాకా ఎవరు పెట్టుండరు. వ్యాగ్నర్ కారు పెట్టాడు ఫస్ట్ ప్రైజు. 92 లక్షల పందెం నా చేతి మీద నేనే వాడే, మొత్తం ఆ ఖర్చు కానీ పందెం కానీ మొత్తం మెయింటెనెన్స్ అంతా నేనే చేసింది. ఇప్పుడు సూపర్ టాప్లో ఇప్పుడు ఆ పందాన్ని కొట్టిన పందెం ఇంత మట్టుకు లేదు, ఇక పెట్టలేరు కూడా నేను అనుకోవటం. ఎవరు మళ్ళీ పెడితే ఆయనే పెట్టాలి కానీ ఇంకెవరు పెట్టలేరు, అంత ఖర్చు పెట్టాడు. అందులో ఆ పందెం సక్సెస్ అవుతానికి కూడా అసలు మంచి పీక్స్, చుట్టూ అన్ని పందాలు ఉన్నాయి. సంక్రాంతి నెల చుట్టూ మొత్తం పందాలే, అటు గుడివాడ పందెం జరుగుతుంది, ఇటు గుంటూరు జిల్లాలో పందాలు జరుగుతుంది, చుట్టూ మొత్తం రాయలసీమలో ఎక్కడ పందాలు అక్కడే ఉన్నాయి. సూపర్ సక్సెస్ చేసాం ఆ పందాన్ని సిద్ధార్థ కాలేజీలో.
ఎందుకంటే 20 సంవత్సరాలు మీరు ఫీల్డ్లో ఉన్నారు, మీరు పిలిస్తే రాని వాళ్ళు ఎవరు ఉంటారు?
అందరూ వచ్చారండి పాపం. నిజంగా ఏ మాటకి ఆ మాట ప్రతి వాళ్ళు ఫోన్ చేసి ఈ పందానికి పెట్టాలన్నా అని రాయలసీమ జిల్లాల వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, ఆంధ్ర వాళ్ళు కానీ ఇట్లా పందెం పెడుతున్నామని నెల రోజుల ముందే పాంప్లెట్ వదిలాము, 22 రోజుల ముందు అనుకుంటూ వదిలాము. మనం ఫోన్ చేసిన వాళ్ళు మ్యాక్సిమం 99% ఎవరూ రాకుండా లేరు. మన ప్రత్యర్థులు కూడా వచ్చారు. అది.
ఓకే.